ఎలాగైనా జాబ్ కొట్టాలి, జాబ్ కొట్టి మా నాన్న మా ఊర్లో నిలబెట్టాలి అంతే. అదొకటి అనుకొని అవనిగడ్డలో ఉండిపోయాను పూర్తిగా. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే నేను ఏం పట్టించుకోలేదు. అది దానికి ఫలితం ఈరోజు మా జిల్లా స్కూల్ అసిస్టెంట్ తెలుగు జిల్లా ఫస్ట్ ర్యాంక్, పీజీటీ స్టేట్లో సెకండ్ ర్యాంక్, టీజీటీ జోన్లో 14th rank. అందరికీ నమస్కారం అండి. నా పేరు తుమ్మరాడ దుర్గా ప్రసాదరావు. మా ఊరు చినమేరంగి, మాది జిఎంవలస మండలం, విజయనగరం జిల్లా. మా నాన్నగారి పేరు తుమ్మరాడ వెంకటరమణ, మా అమ్మగారి పేరు పద్మావతి. చినమేరంగిలో రోడ్ల కారణంగా మా ఇల్లు రోడ్డు పక్కన ఉండటం వల్ల రోడ్లో కట్ అయిపోయింది మా ఇల్లు. అందువల్ల మా అమ్మ నాన్న బతుకు తెరువు కోసం చెన్నై వెళ్ళిపోయారు. నాకు కూడా ఏం తెలియక ఇక్కడ మరి చూసుకునే ఎవరు లేక నేను కూడా చెన్నై వెళ్ళిపోయాను. అప్పుడు కరెక్ట్గా డిఎస్సి నోటిఫికేషన్ పడటం వల్ల నేను ప్రయత్నించాలి కాబట్టి వచ్చాను. వచ్చిన తర్వాత నాకు అప్పటికప్పుడు అవగాహన తక్కువ వల్ల, కొంచెం కుటుంబ పరిస్థితుల వల్ల నేను ఏం చేయలేకపోయాను. తర్వాత కూడా మా అమ్మ నాన్నలు 2018 డిఎస్సి అయిపోయిన తర్వాత కూడా 2020 వరకు కూడా మా అమ్మ నాన్నలు చెన్నైలో ఉన్నారు. అప్పుడు వరకు కూడా మేము స్థిరపడలేదు. అందువల్ల నేను మళ్ళీ అప్పుడు ఏం చేశానంటే 2022లో ఆగస్టులో నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ అన్నారు, కానీ నేను అవనిగడ్డ వెళ్ళిపోయాను. ఇక అప్పటి నుంచి అవనిగడ్డలోనే పూర్తిగా ఉండి అసలు ఈ పోటీ గురించి దేని గురించి నేను పట్టించుకోలేదు. అసలు ఎలాగైనా జాబ్ కొట్టాలి, జాబ్ కొట్టి మా నాన్న మా ఊర్లో నిలబెట్టాలి అంతే. అదొకటి అనుకొని అవనిగడ్డలో ఉండిపోయాను పూర్తిగా. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే నేను ఏం పట్టించుకోలేదు. అది దానికి ఫలితం ఈరోజు మా జిల్లా స్కూల్ అసిస్టెంట్ తెలుగు జిల్లా ఫస్ట్ ర్యాంక్, పీజీటీ స్టేట్లో సెకండ్ ర్యాంక్, టీజీటీ జోన్లో 14th rank. ముందు మనం ఒక లక్ష్యం ఏర్పరచుకోవాలి. ఇప్పుడు మేము తెలుగు వాళ్ళం కాబట్టి మేము తెలుగు పోస్ట్ కొట్టాలి అంటే స్కూల్ అసిస్టెంట్ తెలుగు కొట్టాలి. అప్పుడు మనం ఏం చేయాలి, మీరైనా నేనైనా ముందు మన సిలబస్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. పూర్తిగా మన సిలబస్ మీద మనకు అవగాహన రావాలి. దాని తర్వాత మన సిలబస్ పక్కన పెట్టుకొని మన సిలబస్కి సంబంధించి మినిమం బేసిక్స్ పుస్తకాలు ఫస్ట్ చదవాలి. మొత్తం అన్ని బేసిక్స్ చదువుకున్న తర్వాత అప్పుడు మనం మోడల్ పేపర్స్ చూడాలి, ఏవి ఓల్డ్వి. అప్పుడు మనకు ఒక అవగాహన వస్తుంది. ఫస్ట్ మోడల్ పేపర్స్ ఎప్పుడు చూడకూడదు. ఫస్ట్ మోడల్ పేపర్స్ చూస్తే మాత్రం ఖచ్చితంగా భయం వేస్తుంది. మనం ఫస్ట్ బేసిక్స్ పుస్తకాలు అన్నీ చదువుకున్న తర్వాత మనం మోడల్ పేపర్ చూస్తే అప్పుడు మనం ఏ పుస్తకాలు చదవాలి, ఏ పుస్తకం చదవాలో తెలుస్తుంది. ఇప్పుడు ఈవెన్ ఫస్ట్ మనకి అందరికీ తెలిసింది నన్నయ్య ఉంది. నన్నయ్య ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, మనకు రెండు మూడు పుస్తకాలు ఉంటాయి, అదొకటే చదవకూడదు. నన్నయ్య గురించి మనకు బయట మార్కెట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి. ఒక మినిమం ఒక 5 పుస్తకాలు ఉన్నాయి అనుకోండి. బేసిక్స్ నుంచి అలా అలా కష్టం పెంచుకుంటూ వెళ్ళండి. అప్పుడు మనకు నన్నయ్య నుంచి ఏ బిట్ వచ్చినా సరే పోదు. అలాగే ఈవెన్ గ్రామర్ అయినా సరే 4-5 పుస్తకాలు ఉంటాయి, అన్ని పుస్తకాలు రిఫర్ చేయాలి. అప్పుడు మనకి ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకి మనం ఇప్పుడు అప్పుడు తర్వాత నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ తర్వాత ఇప్పుడు రాయాలన్నమాట. ముందే మన ఎగ్జామ్స్ ఎప్పుడు రాయకూడదు. మనకి సిలబస్ మీద పూర్తి అవగాహన వచ్చిన తర్వాత మోడల్ పేపర్ చూసిన తర్వాత అప్పుడు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయాలి. అప్పుడు మనం ఎక్కడ వెనకపడ్డామో, ఎక్కడ హైలో ఉన్నామో మనకు తెలుస్తుంది. అసలు ఇప్పుడు మనం ప్రిపరేషన్ అయినప్పుడు ఏం చేయాలంటే ముందు మన జిల్లా వాళ్ళు ఎవరు ఉన్నారు, ఎక్కడ చదువుతున్నారు, ఇవన్నీ మనకు అనవసరం.
మన సిలబస్ ఏంటి, మన సిలబస్ అయిందా లేదా. ఇప్పుడు ఈవినింగ్ మనకి ఎగ్జామ్, ఒక ఆన్లైన్ ఎగ్జామ్ ఉందనుకోండి, ఆన్లైన్ ఎగ్జామ్లో మనం టాప్లో ఉండాలనుకోవాలి అంతే. అదే మన టార్గెట్. ఎవరు ఉన్నారా ముందున్నారా మనకు అనవసరం. 50 మార్కులు ఎగ్జామ్ పెడితే 45 అయినా రావాలి మినిమం. అప్పుడు మన జాబ్ ఎవరికి ఎక్కడికి పోదు, మన జాబ్ మనదే. ఇప్పుడు మనకి యూట్యూబ్లో కొన్ని కొన్ని ఛానల్స్ ఉంటాయి. ఇప్పుడు సరే ఈవెన్ మనకి తెలుగు వచ్చేసరికి చంద్రదర్పణం, బాల వ్యాకరణం ఉంది. అవి మనం చదివినా సరే కొంతమందికి అర్థం కావు, మనకి అర్థం కాదు, ఒకటి రెండు సార్లు చదివితే రాదు. అప్పుడు ఏం చేయాలా, మన యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, లేకపోతే యాప్ తీసుకోవచ్చు. ఇప్పుడు మన YouTube Badi channel మన ఈశ్వరరావు గారు ఉన్నారు, బాల వ్యాకరణం కానీ చంద్రదర్పణం చాలా అద్భుతంగా చెప్పారు. నేను కూడా ఉపయోగపడ్డా, నాకు కూడా ఉపయోగపడ్డాయి. అలాగా మనం ఎప్పుడైనా ప్రిపరేషన్ అయినప్పుడు ఎగ్జామ్స్ పరంగా కానీ వీడియోస్ పరంగా కానీ ఎక్కడైతే మనకి మంచి కంటెంట్ ఉంటుందో అన్నీ మనం ఉపయోగించుకోవాలి. అప్పుడే మనం సక్సెస్ అవుతాం. ఈరోజు నేను సక్సెస్ అవ్వడం కానీ నేను చాలా బుక్స్ రిఫర్ చేశాను. పలానా పుస్తకం అని చెప్పడానికి ఏం లేదు, అన్ని పుస్తకాలు పెట్టుకోవాలి. అలాగే చదివితే మనం ఎప్పుడైనా గెయిన్ అవుతాం. మనం మొదటిసారి ఎగ్జామ్ రాసినప్పుడు ఫెయిల్ అవ్వచ్చు, దాని నుంచి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటాం, ఎన్నో అవమానాలు, ఎన్నో సూటిపోటి మాటలు అన్నీ ఉంటాయి. కానీ అవన్నీ మనం పట్టించుకోకూడదు. మనకేంటి, మన లక్ష్యం జాబ్ కొట్టాలి. అది ఒకసారి అవని, రెండు సార్లు అని, మూడు సార్లు, ఎన్నిసార్లు పోయినా మనం చివరి వరకు జాబ్ సాధించాలి అంతే. ఇప్పుడు ఇక్కడ మేము ట్రైనింగ్కి వచ్చాం, ఇక్కడ చాలామంది ఏజ్డ్ ఉన్నారు, కానీ వాళ్ళందరి లక్ష్యం ఏంటి, ఎలాగైనా సరే టీచర్ జాబ్ కొట్టాలి. అందుకోసమని వాళ్ళు నిలబడ్డారు, కొట్టారు. అలాగే మనమైనా ఇన్స్పిరేషన్ తెచ్చుకొని మనం ఎప్పటికైనా జాబ్ సాధించాలి, అదొకటే లక్ష్యం పెట్టుకోండి. ఇప్పుడు మనం డిఎస్సి రాయాలంటే ఏంటి, ఫస్ట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ రాయాలి. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ రాయాలన్నప్పుడు ఇప్పుడు కేటగిరీని బట్టి ఇంత ఇంత అని కట్ ఆఫ్లు ఉంటాయి, కానీ అవన్నీ మనం పట్టించుకోకూడదు. మనం క్వాలిఫై అయ్యాం లేదా, ఎందుకంటే టెట్ మార్క్స్ అనేవి కొంతమందికి ఎక్కువ ఉంటాయి, కొంతమంది తక్కువ ఉంటాయి, అవన్నీ మనం చూసుకోకూడదు, క్వాలిఫై అయ్యాం లేదా. కానీ డిఎస్సి సిలబస్కి వచ్చేసరికి మాత్రం మనం ప్రతిదీ క్షుణ్ణంగా చదువుకుంటే మనకి 75 మార్కులకు క్వాలిఫై అయినా సరే డిఎస్సిలో మనం స్టేట్ ర్యాంక్ కొట్టచ్చు. అదొక్కటే గుర్తుపెట్టుకుంటే మనం ఎప్పటికైనా గెయిన్ అవుతాం. అందరికీ ఆల్ the best.